బంగారం ఆమె ఆస్తి, విడాకుల తర్వాత తిరిగివ్వాల్సిందే. కేరళ హైకోర్టు తీర్పు. వివాహ సమయంలో వధువుకు బహుమతిగా ఇచ్చే బంగారం, నగదును ఆమెకు చెందిన ప్రత్యేక ఆస్తిగానే పరిగణించాలని కేరళ హైకోర్టు స్పష్టం చేసింది. విడాకుల తర్వాత వాటిని ఆమెకు తిరిగివ్వాల్సిందేనని తీర్పు చెప్పింది. ఎర్నాకుళంలోని కలమస్సేరికి చెందిన ఒక మహిళకు రెండు వేల పదిలో వివాహమైంది. ఆ సమయంలో తన కుటుంబం, బంధువుల నుంచి డెబ్బై ఒక్క సవర్ణ, ఒక సవర అంటే ఎనిమిది గ్రాములు బంగారం అందిందని ఆమె తెలిపారు. మంగళసూత్రం, ఒక గాజు, చేతికి ఉన్న రెండు ఉంగరాలు మినహా మిగిలిన బంగారాన్నంతా భద్రపరుస్తామన్న నెపంతో అత్తింటివారే తమ వద్ద దాచిపెట్టుకున్నారని చెప్పారు. అయితే అదనపు కట్నం కింద తన భర్త అడిగిన ఐదు లక్షలు ఇవ్వకపోవడంతో తమబంధం బీటలు వారిందని తెలిపారు. విడాకుల అనంతరం అత్తింటివారు బంగారం ఇవ్వకపోవడంతో ఆమె కోర్టును ఆశ్రయించారు. తన తల్లిదండ్రుల ఫిక్స్డ్ డిపాజిట్లతో ఆ బంగారాన్ని కొనుగోలు చేసిన విషయాన్ని ఆమె కోర్టులో నిరూపించుకోగలిగారు. వాదోపవాదాలు విన్న కేరళ హైకోర్టు ఆమెకు అనుకూలంగా తీర్పును వెలువరించింది. విడాకుల ప్రక్రియలో భాగంగా మిగిలినది పోను యాభై తొమ్మిది పాయింట్ ఐదు సవర్ల బంగారంగాని, దాని ప్రస్తుత మార్కెట్ విలువ ప్రకారం నగదుగాని చెల్లించాలని ఆమె భర్త కుటుంబాన్ని ఆదేశించింది.